పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అంచనా వేసిన 55,000 కోట్ల వ్యయాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరించడంతో పాటు నిర్వాసితులకు పూర్తి స్థాయిలో R&R package అమలు చేసిన తర్వాతనే నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించాలని సిపిఐ రాష్ట్ర నాయకులు ముప్పాళ్ల నాగేశ్వరరావు, జి ఓబులేష్ డిమాండ్ చేశారు. గురువారం స్థానిక స్టేడియం రోడ్లో ఉన్న సిపిఐ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేష్ మాట్లాడారు. ముప్పాళ్ల మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రజా కంటక పాలనను అంతమొందించిన 164 సీట్లలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారన్నారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంతో పోలవరం ప్రాజెక్టు పూర్తి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూడటం, అమరావతి రాజధాని నిర్మాణం, విశాఖ రైల్వే జోన్ వంటి అంశాలను సాధించాలని సూచించారు. గత ప్రభుత్వ భూదందాలపై సమగ్ర విచారణ జరిపించాలని సిపిఐ నాయకత్వం సీఎం చంద్రబాబును కోరటంతో పాటుగా సానుకూలంగా స్పందించారని అన్నారు. ఓబులేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. వరాల జల్లు, నిధుల వెల్లువ అంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. అమరావతికి డాలర్లలో తిరిగి చెల్లించాల్సిన ప్రమాదమైన అప్పు ఇప్పిస్తామనటం దారుణమన్నారు. తక్షణం దీన్ని గ్రాంట్గా మార్చి బడ్జెట్లో పెట్టాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు ఊతకర్రపై నడుస్తూ కేంద్రంతో పోరాడి ప్రయోజనాలను రాబట్టాలని కోరారు. సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ, జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, సిపిఎం నాయకులు కుండ్రపు రాంబాబు, వంగమూరి కొండలరావు, సప్ప రమణ తదితరులు పాల్గొన్నారు.
గత ఎన్నికల్లో ప్రజాకంటక పాలనతోటి ఏ ఒక్క రాజకీయ పార్టీకి 5 ఏళ్లలో సింగిల్ అపాయింట్మెంట్ ఇవ్వని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రజల చేత తిరస్కరించబడ్డాడు. ఆ ఎన్నికల్లో వచ్చినటువంటి మార్పు ప్రజల యొక్క ఒక విస్తారమైనటువంటి మద్దతుతో 164 స్థానాలతోటి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడింది. అలా విజయవంతం కావాలి అంటే మన తెలుగు ప్రజల ఆంధ్ర రాష్ట్ర జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఏర్పడిన సంక్లిష్ట పరిస్థితి నుండి కేంద్రము చట్టబద్ధంగా పూర్తి నిర్మాణ వ్యయాన్ని భరించాల్సినటువంటి మోడీ ప్రభుత్వం ఆడుతున్న కపట నాటకాన్ని బహిర్గతం చేసి పూర్తి స్థాయిలో నిర్వాసితులకి ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్ధతుల్లో పూర్తి న్యాయం చేకూర్చాలి.
ఇది అంటే నరేంద్ర మోడీ ఒక కక్ష సాధింపు రాజకీయాలను తీవ్రస్థాయిలో చేస్తున్నాడు. ఆయనకు గిట్టని నచ్చని ప్రతిపక్షాలు ఏమైనా ఉంటే వాటిపైన దాడి చేస్తున్నాడు. వరాల జల్లు, నిధుల వరద పారుతా ఉంది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇది వాస్తవం కాదు. ఆంధ్ర రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరిగింది. మనకు రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు డబ్బు ఇస్తామని చెప్పారు. అది అప్పు. ఆ అప్పు కూడా ఎట్లాంటి అప్పు? చాలా ప్రమాదకరమైన అప్పు. అంటే డాలర్లో చెల్లించాలి అప్పు. ఈ అప్పు ఇచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద సహాయం చేసినామని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు అబద్ధం చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం అబద్ధం చెప్తా ఉంది. ఈ డబ్బును అంతా కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం గతంలో ఆడిన దొంగ నాటకం ప్రకారంగా దాని ఎత్తును తగ్గించి నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గించి ఇవ్వాలనే ప్రతిపాదన ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆమోదించాడు. దాన్ని చంద్రబాబు నాయుడు తిరస్కరించాలి, ఎత్తివేయాలి. ఎత్తివేసి దీన్ని 45.72 అడుగుల ఎత్తుతో నిర్మించాలి. నీటి సామర్థ్యాన్ని కూడా కంప్లీట్గా అవ్వాలి ఏమనుకున్నామో దాని ప్రకారంగా నీటి సామర్థ్యం ఉండాలి. ముందు నిర్వాసితులకు డబ్బు చెల్లించే నిర్మాణ పనులు ప్రారంభించాలి.